రాష్ట్రంలో మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగినది. అందులో భాగంగా డోన్ నియోజకవర్గం నుంచి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు గెలుపొందడం జరిగినది. ఒక సామాన్య వ్యక్తి చేతిలో కాదు, ఒక ఎంత బుగ్గన అంటే ఎన్నో డెవలప్ చేసినాడు, చాలా అభివృద్ధి చేసినాడు, గెలవలేడు అనే స్థాయి నుంచి గెలిచే స్థాయికి ఎదిగి ఈరోజు గెలిచి బుగ్గనకు మేమంటే ఏంది అని చూపించడం జరిగింది. అలాగే ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మన గురు రాఘవేంద్ర కానివ్వండి, వేదావతి ప్రాజెక్టు కానివ్వండి, ఆర్డీఎస్ కానివ్వండి, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా ఆయన హయాంలోనే ఖచ్చితంగా పూర్తి చేసి 5 సంవత్సరాల్లో రైతులకు అంకితం చేస్తాడని ఈ వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాఘవేంద్ర గారికి, సుధాకర్ శెట్టి గారికి, మిగతా కార్యకర్తలకి, పెద్దలకి, సీనాపల్లి. ఈరోజు మాకు భానుమతి నారాయణ మామ గారికి ఈరోజు మాకు ఎంత సంతోషం ఉందంటే మేము చెప్పలేము ఆ సంతోషాన్ని. మాకు పార్టీ ముఖ్యం కాదు, మాకు జయనాగేశ్వరి, సారీ, సూర్యప్రకాష్ రెడ్డి గారు మాకు ముఖ్యం. మేము పుట్టింది కూడా వాళ్ళ కుటుంబంతో పుట్టాము, ఈరోజు చచ్చే వాళ్ళ కుటుంబంలో చచ్చిపోతాము. అంతేగాని మాకు పార్టీలు గీర్టీలు ముఖ్యం కాదు. మేము ఎట్లయినా కానీ కోట్ల వెంటనే ఉంటాము చివరి వరకు. కోట్లతోటి ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, కోట్ల లేకపోతే ప్రాంతం అభివృద్ధి జరగదు. కొంచెం గురు రాఘవేంద్ర కావాలన్నా, ఆర్డీఎస్ కావాలన్నా, ఏది కావాలన్నా కోట్లతోటి సాధ్యమవుతుంది. మిగతా ఏ నాయకులతో సాధ్యం కాదు. అందుకు మాటలు చెప్పేవాళ్ళు కానీ పనిచేసేవాళ్ళు లేరు. ఒక్క సూర్యప్రకాష్ రెడ్డి ఒక్కరే రైతులకు న్యాయం చేయగలడనే నమ్మకం మాకు అంతుంది కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు ఆయన. అందుకోసం ఈ సభాముఖంగా ఆయనకు నాతో మా కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.